ఎక్కడ చూసినా ఈరోజు ఫహీం ఖురేషి పేరు చాలా వినబడతా ఉంది. అది the prestige సంస్థే కానీ, వాళ్ళ అపార్ట్మెంట్స్ నిర్మిస్తుంది ఆ సంస్థనే కానీ, లేకుంటే అడ్వర్టైజ్మెంట్ రంగంలో మరి నవనిర్మాణ్ దాని వెనుక ఎవరున్నారు కానీ, టార్గెట్ వెనుక ఎవరున్నారని కానీ, ఈరోజు ఎక్కడ చూసినా ఆయన పేరు చాలా ప్రముఖంగా వినబడుతుంది. ఎయిర్పోర్ట్లో ఒక 2 కిలోమీటర్ల స్ట్రెచ్లో 12 కోట్ల రూపాయల సంవత్సరానికి అడ్వర్టైజ్మెంట్ టెండర్ ఉంటే అది కేవలం 65 లక్షలకు మాత్రమే ఇచ్చారు. నేను అక్కడ పోయి వీడియో చూపించినా మీరు వెనక పోయి చూసుకోవచ్చు. దీని వెనక ఎవరున్నారో ఫహీం ఖురేషి పేరు. ఈరోజు మంత్రుల దగ్గర పోయి నిలబడి మాట్లాడితే ఫహీం ఖురేషి పేరు. మీరు ఏడ చూసినా, ఏ సెటిల్మెంట్ల దందాలలో చూసినా ఆయన పేరు. ఇవాళ ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రుల కాంచెలి ఆయనతోని మాట్లాడే పరిస్థితి. ఆయన పోయిందంటే గంటలు గంటలు కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి. అసలు ఎవరి ఫహీం ఖురేషి? నేను గతంలో మనం ఈ పేరు తరచుగా మరి నయీం పేరు వినబడేది. ఎల్ల చూసినా నయీం పేరు వచ్చేది ఎక్కడ చూసినా. కాకపోతే ఆయన నేర సామ్రాజ్యం ఆయన పేరు వచ్చేది. కానీ ఫహీం the white collar మొత్తం అంటే ఈయన అంతా ఓపెన్ దందా. పక్కన ఇగో ఈ స్టైల్లో తయారవుతారు, ఇట్లా తయారైపోయి మంచిగా నీట్గా క్రికెట్ అనుకున్నారు. ఇది గల్ఫ్. గల్ఫ్ అని అంటే ఓ బొక్కు ఉంటుంది, బొక్కల బ్యాట్తో బాల్ అన్న కొడితే ఆ బాల్ పోయి ఆ బొక్కల పడుతుంది. అంటే మీకు అర్థమైంది కావచ్చు ఈయన చేసే ప్రవృత్తి. ఆ యూనిఫామ్లు వేసుకొని అది చేస్తుండ్రు. ఈయన ఇప్పుడు ఆ వైట్ కాలర్ నయీంగా, నయీం కాదు ఫహీంగా ఈరోజు ఈయన పేరు ఎక్కడ చూసినా వినబడతా ఉంది. కాబట్టి మరి ఎందుకు అంత పేరు వినబడుతుందని అంటే, ఈరోజు మొన్న మనం జరిగిన ప్రపంచ పోటీలలో, ఏది సుందరి మనుల పోటీలలో, సరే థైలాండ్ ఎవరో గెలిచిండ్రు, అందులో ముఖ్యమంత్రి ఎంబడి తీసుకొని నన్ను పోయిండు. ముఖ్యమంత్రి ఎంబడి తీసుకొని పోయిండు. లోపలిపోయిన విజువల్స్ చూపించిన మళ్ళీసారి మేము చూపించే ప్రయత్నం చేస్తా. అయితే దాని మీద ఒక నివేదిక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఒక నివేదిక ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఒకసారి నిన్న కూడా చదివినా, అయినా కూడా చదువుదాం. 4వ తారీఖున the Telangana government recently hosted the prestigious Miss World event in Hyderabad. ఇదా బ్లా బ్లా ఓకే. ఇగో ఇది a female contestant from England erroneously exited Miss World event midway and return to her country. In her statement to the media and on social platform, she alleged that she was made feel like a prostitute అని ఇచ్చిండ్రు. ఇందులో రెండు పేర్లు చెప్పారు. ఇండివిజువల్స్ నేమ్డ్ అలిగేషన్స్ ఎవరిది? Source claim Anil Yadav, a young Rajya Sabha MP, and Faheem Qureshi, chairman minority department in the Telangana government. Allegation related to Miss World All India AICC communications, ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చింది. ఇక దీని మీద ఒక మంత్రి ఏం మాట్లాడిందో చూద్దాం. ఎవరు? జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు గారు మరి ఏం మాట్లాడిందో చూద్దాము.
ఇప్పుడు ఇంతమంది అప్రిషియేట్ చేసిండ్రు, కమిటీ లేదు, రిపోర్ట్ లేదు, కమిటీ ఎంక్వైరీ కమిటీ లేదు, వ్యవహారం ఏమీ లేదు అక్కడ.
ఏమంటుంది మంత్రి? ఎంక్వైరీ కమిటీ లేదు, రిపోర్ట్ లేదు. అంటే ఒక మంత్రి అయి ఉండి ఈ మంత్రి ఎందుకు లేదంటుండు? ఇక ఈయన ఎంత చెంచాగిరి, ఈయన ఒక సీనియర్ మంత్రి, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఈయన మంత్రిగా పనిచేసిండు, బీఆర్ఎస్లో మంత్రిగా పనిచేసిండు. అంటే ఈరోజు ఆయన ఏది సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయి ఈరోజు చిల్లరగా ఎంత చిల్లరగా వ్యవహరిస్తున్నా అంటే ఈయన దృష్టిలో ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు. ఇంకో పెద్ద మనిషిని కూడా చూపెడదాము. ఈయన ఇంకో పెద్ద మనిషిని చూపెడతాడు.
I would
ఈయన రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి, ఈయన క్యాబినెట్ మంత్రి. ఇక ఈయన గురించి ఈయన చెప్తాడు చూడు.
like to invite Miss Vietnam to take the memento for Miss China, please.
And another Tirupati Reddy garu, who is the own brother of our Honorable Chief Minister Revanth Reddy garu.
నవ్వుతాను చూడవా, brother of brother అనగానే ఇక ఇకలు పక్కపక్కలు ఎట్లా నవ్వుతుంది చూడు.
And especially
అయితే ఇప్పుడు హానరబుల్ చీఫ్ మినిస్టర్ బ్రదరు అని చెప్తే అదేమన్నా క్యాబినెట్ ర్యాంక్ అది? మళ్ళీ ఒకసారి ఇందాము.
And another Tirupati Reddy garu, who is the own brother of our Honorable Chief Minister Revanth Reddy garu. And especially where we are now.
ఇది ఓకేనా? అయితే ఇక్కడ జూపల్లి అంటే ఒక మంత్రి ఆయన స్థాయిని దిగజార్చుకొని ఈరోజు కేసులు లేవు గీసులు లేవు అని చెప్పి ఈయననే చెప్తాడు. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఏమో పలానా ఇద్దరి పేర్లు వచ్చినాయని వాళ్ళు రిపోర్ట్ ఒక తయారు చేస్తారు. దీనిపైన ఇవన్నిటిపైన కేసులే గీసులే అయినా చెప్తాడు, వీళ్ళందరినీ పిలుచుకుంటారు. ఇక దీనిపైన బాజాబ్తా ఇవాళ ఇది ఏసీసీది ట్రాన్స్ఫర్ లిస్టే బయటకు వస్తుంది. అది 4వ తారీఖు వచ్చింది కదా, సేమ్ అదే రోజున ఇంకొక లిస్ట్ వస్తుంది. ఏమని వస్తుంది అంటే Shrimati Shikha Goyal IPS 1994, director general of police CID, HS director TG cyber security bureau, Hyderabad and incharge director TSFCL Hyderabad the transferred and posted as director TG cyber security. The member of service placed in full additional charge of post director TG. ఇది ఈమె దగ్గర ఏమేమి ఉండే, ఇక మొత్తం తీసి పడేసారు. ఏమేమి ఉండే? Women safety, she teams, Bharosa Hyderabad, ఇవన్నీ ఎందుకు తీసిండ్రు? సేమ్ 4వ తారీఖు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి వెళ్ళి ఇది వచ్చింది కాబట్టి వీళ్ళ పేర్లు వచ్చినాయి, అవి కరెక్ట్ చేసుకోవడానికని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సీరియస్గా ఉన్నది దీనిపైన అనేది వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి తీసి పడేసిండ్రు. ఈరోజు ఇంకా ఇగో ఈయన మాట్లాడిండు, ఈయన దింపిండ్రు, ఈయన దింపిండ్రు, చాలామందిని ఇగో వీళ్ళని దింపి వీళ్ళందరినీ రంగంలో దింపిండ్రు, వీళ్ళందరినీ రంగంలో దింపిండ్రు. ఇగో వీళ్ళంతా పెద్ద మనుషులు, వీళ్ళంతా ఎన్నుకున్న పెద్ద మనుషులు. దీనిపైన ఏఐసిసి ఇగో ఈ అన్ని ఫోటోల పైన ఆరాధిస్తుంది. ప్రస్తుతం కూడా అదే ఎంక్వైరీ దిక్కే నడుస్తూ ఉంది. ఇక ఇగో ఇగో జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, ఫహీం ఉన్నాడు. ఇగో జూపల్లి కృష్ణారావు, రేవంత్ రెడ్డి గారు, ఫహీం ఖురేషి చూసినాం కదా. ఇక ఇప్పుడు తప్పి అని గల కారణం ఏంటంటే వీళ్ళిద్దరు కూడా ముద్దాయిలు అవుతారు. ఇలా ఫహీం ఖురేషిగిన పేరుగిన కేసు రిజిస్టర్ అయిపోయి ఆయన పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటే అసలు ఫహీం ఖురేషి లోపలికి ఎట్లొచ్చిండు? లోపలికి అంటే ఇవాళ నడుస్తున్నది ప్రభుత్వము ఏ జమాలా నడుస్తుంది? ఆయన ఒక కార్పొరేషన్ చైర్మన్, ఆయన లోపలికి ఎందుకు రానిచ్చింది, ఏ విధంగా రానిచ్చింది, ఏ హోదాలో లోపల పోయిండు? ఆయన ఒక క్యాబినెట్ ర్యాంక్ మంత్రి, ఆయన క్యాబినెట్ ర్యాంక్ కమిషన్లకు ఉంటుంది, కమిషన్ చైర్మన్లకే లోపలికి ఎంట్రీ లేదు. మంత్రులు చాలామంది క్యాబినెట్ మంత్రుల లోపల ఎంట్రీ లేదు, ఎమ్మెల్యేలకు ఎంట్రీ లేదు, ఎమ్మెల్సీలకు ఎంట్రీ లేదు. అసొంటిది ఈయనకి ఎట్లా ఎంట్రీ వచ్చింది, ఈయనకి ఏ విధంగా లోపడిపోయిండు అనేది ఈరోజు ప్రధానమైన ప్రశ్న. ఇక్కడ ఈయన మీద కేసు ఫైల్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతే, ఓకే కేసు రిజిస్టర్ అయితే ఈయన లోపలికి తీసుకుపోయినా వీళ్ళిద్దరు కూడా అవుతారు. అందుకనే కేసు లేదు గీసు లేదు అంటాడు మంత్రి. కేసు లేదు గీసు లేదు అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ వీళ్ళ పేర్లు బయటకు వస్తాయి కాబట్టి కేసులు లేవు ఏం లేవు అని అంటుండ్రు. కాబట్టి ఈరోజు తప్పించుకునే అవకాశం లేదు తెలంగాణ ప్రభుత్వానికి. దొరికిపోయిండ్రు మీరు, రేవంత్ రెడ్డి దొరికిపోయిండ్రు, జూపల్లి కృష్ణారావు కూడా దొరికిపోయిండు. దీంతో తప్పించే ప్రయత్నం తమ్ముడిని our honourable chief minister brother అంటే అది పోస్ట్, అదే మంత్రి పదవా? ఆయన ఇంకో కలెక్టర్ తీసుకుపోతాడు స్కూల్ కాలేజ్ పిల్లలు గంటలు గంటలు ఎండలు నిలబెట్టించి వాళ్ళ చప్పళ్ళు కొట్టిపిస్తాడు ముఖ్యమంత్రి అన్నొచ్చిండని చెప్పేసి. ఈరోజు ఆయన ఇల్లు హైడ్రాలో వస్తే కూలగొట్టరు. అంటే ఈరోజు రాజకీయాలకు అతీతంగా, రూల్స్కు అతీతంగా, రాజ్యాంగానికి అతీతంగా ఈరోజు ఏది అనుముల కుటుంబం తయారైపోయింది. ఇదివరకు ఈ కుటుంబాల గురించి కల్వకుర్ల కుటుంబం అని చెప్పి మాట్లాడుకునేది, కానీ ఈరోజు మరి మీ కుటుంబం ఏం చేస్తుంది, మీరేం సోద్యం చేస్తుంది ఈరోజు? ఈరోజు బాజాబ్తా ఒక వ్యక్తిని మీరు తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాజాబ్తా ఒక వ్యక్తిని మీరు తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఎందుకు మీరు అంతకన్నా మీకు ఎందుకు అంత వెస్టర్న్ ఇంట్రెస్ట్, అంత వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఎందుకు చెప్పండి? ఏం చేయనీకి అంత వెస్టర్న్ ఇంట్రెస్ట్ మీకు? కాబట్టి అందుకని నేను టైటిల్ అందుకనే పెట్టాను, నాడు నయీం జమానా. నయీం జమానాలో ఆయన బెదిరించిండు, ఆయన స్టైల్లో ఆయన చేసిండు, ఆ యుగం ఒడిచింది. ఇప్పుడు వైట్ కాలర్ తెచ్చుకొని మంత్రుల సాక్షిగా, చీఫ్ సెక్రటరీకి సాక్షిగా, ఐఏఎస్ల సాక్షిగా, ఐపీఎస్ల సాక్షిగా, ఈరోజు వ్యవస్థల సాక్షిగా, సిస్టమ్కు సాక్షిగా, ముఖ్యమంత్రికి సాక్షిగా ఈరోజు దందాలు నడుపుతూ ఉన్నారు. ఈరోజు వేల కోట్ల రూపాయలకు అధిపతిగా ఏ విధంగా మారింది ఈరోజు. ఈరోజు సమాజంలో ఉన్న వైట్ కాలర్ వేసుకున్న ఫయీమిన ఆ రోజు బ్లాక్ కాలర్తోని నేర సామ్రాజ్యంలో ఆ నయీం ఉంటే, ఈరోజు వైట్ కాలర్ వేసుకొని ఆయన మహా అంటే 500 కోట్లు 100 కోట్లు ఎంతో సంపాదించవచ్చు, ఎన్ని దందాలు చేస్తే అంత సంపాదించవచ్చు. ఈయన వైట్ కాలర్ వేసుకొని చక్కగా బాజాప్తా ఇలా హైడ్రా దగ్గర చూడు, ఏ సార్ దగ్గర పోయినా ఈ సార్ను కలువమని చెప్తారు. అడ్వర్టైజ్మెంట్ రంగం పోతే ఈ సార్ దగ్గర పోయి కలువమని చెప్తారు. ఈరోజు రియల్ ఎస్టేట్ దగ్గర పోతే ఈ సార్ను పోయి కలువమని చెప్తారు. ముఖ్యమంత్రి దగ్గర పోతే ఆ సార్ కలు మాట్లాడమని చెప్తారు. ఈయన పేరు ఇంకో పేరు కూడా పెట్టి ఈయన పేరు సర్కార్ అంట. పోయిన బర్త్డేకు ఈయన బర్త్డే ఫోటోలు కొని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి దొరుకుతాయి. ఒక చేతులలో తలవారు. ఈసారి బర్త్డే అయితే ఇక్కడ దొరికిపోయింది కాబట్టి తప్పించుకునే తలకు కిరీటాలు మామూలుగా లేదు అసలు వ్యవహారం. ఈయన గతమేముండే ఇవాళ ఈ విధంగా ఎట్లా తయారైపోయింది. ఈరోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ విధంగా ఈయనకి ఇన్ని పవర్స్ ఇచ్చిండ్రు, ఏ విధంగా ఇన్ని దందాలకు పోతుండ్రు. ఈరోజు ఈయనేమైనా కాంగ్రెస్ పార్టీ కండువా మోసినోడా, పార్టీ కోసం పనిచేసినోడా, ఉద్యమాలు చేసినా కానీ ఈ దోపిడీ చేయడానికి ఎవరికి కూడా హక్కు లేదు, ఇటువంటి సెటిల్మెంట్లలో పాల్గొనే హక్కు లేదు. ఈయన పార్టీలో పని చేయలేదు, చెంచాగిరి ఇళ్ళ కాడికి తిరుగుకుంటా ఈ మంత్రి ఇంటికి, ఆ మంత్రి ఇంటికి, ఆ లీడర్ ఇంటికి, ఈ లీడర్ ఇంటికి ఇళ్ళ చుట్టూ తిరుగుకుంటా ఈరోజు నడిపిన వ్యవహారం నడిపిన వ్యక్తి వీళ్ళు. ఇటువంటి వ్యక్తికి ఈరోజు ప్రభుత్వం వాళ్ళ చేతిలో పెట్టి షాడో చీఫ్ మినిస్టర్ లెక్క సీఎం ఎంబడి నడుచుకుంటా నీవు లోపడిపోయినావంటే, సీఎం ఎంబడి నీ జేబులో పెట్టుకున్నట్టు నువ్వు ఉన్నావంటే, ఈరోజు మంత్రులకు లేని అవకాశం నీ దగ్గర పెట్టుకున్నావంటే ఏంది ఇది? What is this? ఎక్కడ పోతుంది ఇది? కాబట్టి ఈరోజు ఒక వైట్ కాలర్ నేరస్తునిగా, ఈరోజు సిస్టమ్కి అంతా సాక్షిగా ఈరోజు బాజాబ్తా ఒక ఐపీఎస్ ఆఫీసర్ను రిపోర్ట్లో వీళ్ళ పేర్లు పెట్టిన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లో కూడా, నా దగ్గర ఇప్పుడు చూపించిన కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లో కూడా వీళ్ళ పేర్లు వచ్చినాయనంటే ఈరోజు ఎన్ని ఛానళ్ళు ఈరోజు భయపడుతున్నాయి చూపించడానికి? మెయిన్ మీడియా దీని గురించి ఎందుకు మాట్లాడతలేదు? మెయిన్ మీడియా ఎందుకు గాజులు వేసుకొని కూర్చున్నారు ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడకుండా? ఈరోజు ఆంధ్ర మీడియా ఎందుకు నోరు తెరుస్తలేదు? దమ్మున్న ఛానళ్ళు, సిక్స్ ప్యాక్ ఛానళ్ళు, కండలు తిరిగిన ఛానళ్ళు, మేము అన్నీ చూపెడతామన్న ఛానల్ ఏవి కూడా ఇవి ఎందుకు చూపెడతలేవు? ప్రతిదీ నేను డాక్యుమెంట్ రూపంగా చూపెడుతున్నా కదా, ఎవరిని కాపాడనీకి? ఈరోజు ఆంధ్ర మీడియా ఛానళ్లకు ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు మీరు? ఎసొంటోళ్ళు ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
దొంగలు ఉండాలని కోరుకుంటున్నారా? లంగలు ఉండాలని కోరుకుంటున్నారా? 420గానే ఉండాలని కోరుకుంటున్నారా? ఎవరు కావాలని కోరుకుంటున్నారు మీరు ఈరోజు? ఈరోజు వెస్టర్న్ 30,000 కోట్ల రూపాయల విలువైన దాదాపు 1 కోటి 40 లక్షల SFT ఉన్న వెస్టర్న్ పుప్పాలగూడలో జరుగుతున్న వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్లో కూడా నేను ఈడీకి ఇచ్చిన, అందులో కూడా ఫహీం ఖురేషి పేరు వస్తుంది. ఒక్క నిమిషం, అది కూడా చూపెడతా. ఒకటి రెండు అని కాదు, ఇగో ఇది, ఇగో ఇందులో చూడండి. ఇది complaint against illegal constructions on government land, TSIIC land, money laundering and benami transactions, Western Constructions, Windsor Park LLP. ఇది ఎవరెవరు ఉన్నారంటే ఇలా ఇద్దరు సీఎంలు, CM Revanth Reddy and MK Stalin plus వీళ్ళు సుదర్శన్ రెడ్డి, వీళ్ళంతా కలిసి వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారని చెప్పేసి నేను పెట్టిన. ఇందులో కూడా మీడియేటింగ్ మాట్లాడింది ఎవరు? ఈ జాగాలు ఇవన్నీ పేదలకు జాగాలు ఇవి, ఫ్యాక్టరీలు కంపెనీలు పెడతారని చెప్పి గత ప్రభుత్వం తీసుకున్న భూములు, ఆ భూములలో ఈరోజు వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ నడుస్తూ ఉంటే రంజిత్ రెడ్డి అనేటోనికి ఈ భూములు అప్పచెప్పి ఈరోజు రంజిత్ రెడ్డి అనేటోని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని వచ్చి ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చి మళ్ళీ ఇద్దరు ఖర్చు పెట్టి ఇదంతా మీడియం చేసి నాపింది ఎవరు చేసి ఎవరు అనుకుంటున్నారు? ఇదంతా మాట్లాడింది కూడా మిస్టర్ the great. ఇగో ఇప్పుడు ఈయన కూడా ఎవరు, మిస్టర్ చామల కిరణ్ అంటే కూడా ఈయన దగ్గర పనిచేయాల్సిందే. అన్నిటికీ మధ్యలో మాట్లాడింది వెస్టర్న్ 30,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బట్టి వ్యవహారం కూడా ముఖ్యమంత్రికి వెస్టర్న్కు మధ్యలో రంజిత్ రెడ్డికి వీళ్ళకు మధ్యలో ఈరోజు ఆ లాబింగ్ మొత్తం నడిపింది కూడా మిస్టర్ ఫహీం ఖురేషి. అంటే అర్థం చేసుకొని వ్యవహారం ఎక్కడ దాకా పోయిందో, వేల కోట్ల రూపాయలలో కూడా ఈరోజు ఈయన లాబింగ్ నడుస్తుందంటే ఇక మీరు అర్థం చేసుకోండి. దీనికి ఎదురుగా దన్నుగా ఈరోజు మంత్రులు భయపడే పరిస్థితి. ఈరోజు ఏం చేస్తాడు అనిల్ కుమార్ యాదవ్ ఎంబడున్నంటే ఏం చేస్తారు? ఈయన ముఖ్యమంత్రి దగ్గరుండు కదా, మంత్రులే పోతుర్రు, ఎమ్మెల్యేలు పోతుర్రు, ఎంపీలు పోతుండ్రు, ఐఏఎస్లు పోతుండ్రు, ఐపీఎస్లు పోతుండ్రు. నేను రాజ్యసభ మెంబర్ కూడా నాకేమైనా పని అవుతుందేమో అనుకుని ఆయన ఈ నెంబర్ పోయి ఆయన ఆ రోజులో ఆయన కూడా ఇరుక్కున్నాడు, ఆయన పేరు కూడా వచ్చింది. నడుస్తున్నారు పోతుండ్రు. మరి ఈ నెంబడి బాజాప్తా ఇటు చీఫ్ మినిస్టరు ఇటు మంత్రులే పోవట్టే బాజాప్తా. చీఫ్ మినిస్టర్ ఒక దిక్కు, ఒక దిక్కు చీఫ్ మినిస్టరు, ఒక దిక్కు కేసులు లేవు బోసులు లేవని ఈయననే అంటారు, ఓ దిక్కు సీఎం, ఇంకో దిక్కు మంత్రి. ఏమనుకుంటారు అనుకోకుంటే? కాబట్టి ఇగో ఏమనుకుంటారు, వీళ్ళదే నడుస్తుందేమో అనుకుంటారు. కాబట్టి ఇంత ఘోరంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఇంత దారుణమైన పరిస్థితి నేను ఏ రోజు చూడలే. ఒక పనికి మాలిన చేతుల, ఒక పనికి మాలిన చేతుల ఈరోజు ఇగో ఇగో ఒక మంత్రి ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి, వీళ్ళిద్దరి మధ్యలో ఫహీం ఖురేషి ఉన్నంటే సృష్టిలో ఏమనుకుంటారు? వీళ్ళేదో నడుస్తుంది కావచ్చు. అనిల్ కుమార్ కూడా అట్నే ఇరుకపోయిండు. ఇలా సమస్యలు ఎదుర్కొంటారు. Anjan Kumar, son of Anjan Kumar Yadav, Hyderabad Congress party, city Congress party చేసినటువంటి వ్యక్తి, అధ్యక్షునిగా చేసిన వ్యక్తి, ఇలా కార్యకర్తలు దొరకనప్పుడు పనిచేసినటువంటి వ్యక్తి, ఈరోజు ఒక దెబ్బల ఫహీం ఖురేషితో సోపత్ చేసినందుకు ఒక దెబ్బలేదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఫహీం ఖురేషితో సెకండ్ ఇచ్చే కాంగ్రెస్ వాళ్ళు నిజంగా కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తలుగా పనిచేసినట్టు మీరు సెకండ్ ఇవ్వండి. ఆయన ఫోన్ ఎత్తే మంత్రులు, ఆయనను తీసుకొచ్చి మీరు గంటలు గంటలు కూర్చోబెట్టుకునే మంత్రులు, ఆయనను తీసుకొచ్చుకొని మీరు వ్యవహారం నడిపించే మంత్రులు, ఆయనతో వ్యవహారం నడిపిస్తే మా ఎమ్మెల్యేలు, ఈరోజు ఢిల్లీ నాయకులు, ఇసోంటోనికి మీరు ఇసోంటోతో కూర్చునేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము ఎవరితో కూర్చున్నాం, ఎసొంటోని కూర్చున్నాం, ఏ ఏది ఎసొంటి కార్యకర్తలను కూర్చున్నాం, అసలు ఈయన కార్యకర్త కాడా అని ఒక పొలిటికల్ బ్రోకర్తోని ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు మీ క్యారెక్టర్ ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇసొంటోని వెంటనే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈయన అక్రమ సంపాదన పైన ఈరోజు దీనిపైన హోంమంత్రి దగ్గర పెట్టుకుందే అందుకు రేవంత్ రెడ్డి అంటానికి. ఒక నేరస్తుని చేతిలో ఈరోజు హోంమంత్రిత్వం ఉందంటే ఎంత భయంకరం అర్థం చేసుకోండి. ఈరోజు ఓటుకు నోటు కేసులో జైలుకు పోయిన చేతిలో హోంమంత్రి ఎట్లిస్తారు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ అని అడుగుతున్నా. Straight question. నువ్వు జైలుకు పోయినా నీ దగ్గర నీ వెనక నేర చరిత్ర ఉన్నది, మేము దీనికి ఇయ్యమని చెప్పి ఎందుకని లేదు కాంగ్రెస్ పార్టీ? ఎట్లా ఏ విధంగా పెట్టినరు? దాదాపు సంవత్సరం నరకెళ్ళి ఆయన చేతులలో 10 శాఖలు పెట్టినరు. ఈరోజు అన్ని శాఖల ముఖ్యమంత్రి దగ్గర ఉన్న అన్ని శాఖల పెత్తనం చేస్తుంది ఫహీం ఖురేషి అనేటోడే. ఇంకో అడ్వైజర్ ఉన్నాడు వేం నరేందర్ రెడ్డి అన్నట్టు, ఆయన ఒక అడ్వైజర్. ఆయనకు గొర్రెల స్కామ్ అయినా మూసిపడేసి బయట కనబడతలేదు, ఇక గొర్రెల స్కామ్ లేదు. ఇక ఒక ట్రైబల్ లంబడైనా జైలుకు పంపారు, అసలు లక్ష్మారెడ్డి అంటే తప్పించిన కోట్ల రూపాయలు క్లోజ్. గొర్రెల స్కామ్ ఎందుకు వస్తలేదు బయటికి? వేం నరేందర్ రెడ్డి మూసేసింది దాన్ని. ఈరోజు అందరూ కూడా ఆయన ఓటుకు నోట్ల జైలుకు పోయి వచ్చినాడే గవర్నమెంట్ అడ్వైజర్. అడ్వైజర్ అంటే ఎట్లుండాలి, ముఖ్యమంత్రి అంటే ఎట్లుండాలి? లంపైన కాల గిదా ఈ డ్రెస్సింగ్లు వేసుకొని ముఖ్యమంత్రి ఎంబడి పెట్టుకుంటారు. ఎవడన్నా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి బట్టలు అట్నే ఉంటాయి, ముఖ్యమంత్రి భాష అట్నే ఉంటుంది, ముఖ్యమంత్రి ఎంబడి ఉండేటోళ్ళు కూడా అట్నే ఉంటారు. చిల్లరగాన్లు, చిల్లర ముఖ్యమంత్రికి చిల్లర ఫాలోవర్స్, చిల్లరగాన్లు ఎంబడి తిరిగే పరిస్థితి ఈరోజు. ఈరోజు ఛానళ్ళు ఏ కేసులు పెడతారని భయపడి ఈరోజు మాట్లాడలేని పరిస్థితులకి ఛానల్లో తీసుకొని వచ్చింది మీరు.
కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, మంత్రులు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇసోంతోని కాపాడనికి జూపల్లి కృష్ణారావు అనేటోడు, ఆయన 4 పార్టీలు వచ్చే సంవత్సరం ఏ పార్టీలు ఉంటారో ఆయనకు తెలియదు, మనకు తెలియదు, అన్ని పార్టీలు తిరుగుతాడు ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు కేసులు లేవు గీసులు లేవు అని అంటే ఈరోజు ఆ కేసులు పెట్టి నడిపించిన ఆమెను బాజాప్తా ఈరోజు మీరు బాజాప్తా ఈరోజు ఆమెను ట్రాన్స్ఫర్ చేసి she team బ్రహ్మాండంగా చేసింది, ఆమె భరోసాను బ్రహ్మాండంగా చేసింది. నికాసైన అధికారి, నికాసైన అధికారి. నేను నిన్న హ్యాష్ ట్యాగ్ అని స్టార్ట్ చేసిన we stand with Shikha Goyal అని. దయచేసి పౌర సమాజం మీరు స్పందించాలి, మీరు మాట్లాడాలి. బయటికి రాకుండా కానీ ఒక ట్వీట్, ఒక టెక్స్ట్, ఒక మెసేజ్, కనీసం ఇలా నేను చేసిన వీడియోలో కింద ఒక చిన్న లైనో కొట్టాలి మీరు. నేను నడిపే ఛానల్ దీనికోసం కాదు, ఇటువంటి సబ్జెక్ట్ కూడా మాట్లాడిన వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. ఇటువంటి సబ్జెక్ట్ ఎత్తే ధైర్యం లేని వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా, ఛానల్ పెట్టుకున్నా. కాబట్టి మీరు కామెంట్లు తెలవాల్సిన అవసరం ఉంది, హ్యాష్ ట్యాగ్ నడపాల్సిన అవసరం ఉంది, తెలంగాణ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 1200 మంది విద్యార్థులు చచ్చిపోయినారంటే తెలంగాణ అప్పుల మీద నడపని కానీ కాదు, తెలంగాణ వనరులను సక్రమంగా మార్గంలో వాటిని వినియోగించుకోవాలని. కానీ మొత్తం ఈరోజు మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఎందుకు? ఇటువంటి మాఫియాగాలను పెట్టుకున్న వల్ల, ఇటువంటి మాఫియాలను పెట్టుకోవడం వల్ల.